హాయ్ అండి, నేను మీ లావణ్య. గోధుమ రవ్వతో ఉప్మా చేస్తున్నానండి. ఓకేనా? కొంతమంది అయితే దొడ్డు రవ్వ అంటారు, కొంతమంది గోధుమ రవ్వ అంటారు. ఈ గోధుమ రవ్వని చాలామంది డాక్టర్స్ షుగర్ పేషెంట్స్కి డైట్ లాగా కూడా తినమని చెప్తారు. ఓకేనా? నేనైతే ఉప్మా చూపించేస్తాను, వచ్చేసేయండి వచ్చేసేయండి. ఓకే అండి, నేనైతే ఒక గ్లాస్ గోధుమ రవ్వని తీసుకుంటున్నాను. స్టవ్ పైన ఇంకో పాత్ర పెట్టాను. దాంట్లోకి ఈ రవ్వని వేసేసి కొంచెం ఆయిల్ వేసుకుంటూ దానిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. ఎందుకు ఆయిల్ వేసుకోవాలంటే ఆ ఉప్మా రవ్వ అనేది మెత్తగా కాకుండా విడివిడిగా వస్తుంది, చాలా బాగా వస్తుందండి. సో ఈ వేయించుకున్న రవ్వని ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. అలాగే తీసేసుకున్న ఆ ప్లేట్లోకి మళ్ళీ ఆయిల్ వేసుకొని పెట్టేసుకున్న తర్వాత దాంట్లో కావాల్సిన పదార్థాలు టమాటా, ఉల్లిగడ్డ, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు. పాత్రలో ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆవాలు, ఇంకా ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆనియన్స్ కొంచెం వేసుకున్న తర్వాత మళ్ళీ టమాటో వేసేసి ఫ్రై అయిపోయినాయి చూడండి. మళ్ళీ దీంట్లోకి టమాటా ఇంకా కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసి ఫ్రై చేస్తూ ఉండాలండి. వాటిని మంచిగా కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత నేనైతే ఒక గ్లాసు గోధుమ రవ్వకి 2 గ్లాసెస్ వాటర్ వేసుకుంటున్నానండి. ఎందుకంటే మా బాబు గట్టిగా ఉంటే తినడు. సో అందుకని నేను 2 గ్లాసెస్ వేసుకుంటున్నాను. మీరైతే 1.5 గ్లాస్ అయితే సరిపోతుందండి. దీనిలోకి మళ్ళీ మూత పెట్టేసి చూసి మళ్ళీ తీయండి. ఎంత బాగా ఉడికిపోతున్నాయో ఏసరు. దాంట్లోకి మనం వేయించి పెట్టుకున్న గోధుమ రవ్వని వేసేసుకుందామండి. చూస్తున్నారు కదా, మంచిగా ఉడికిపోతుంది చూడండి. ఆల్మోస్ట్ హాఫ్ ఉడికిపోయిందండి. ఇంకా కొద్దిగా చూడండి, మళ్ళీ మొత్తం ఉడికిపోయిందండి. ఓకేనా? చూస్తున్నారు కదా ఎంత బాగా ఉడికిపోయిందో. ఓకే అండి, గోధుమ రవ్వ అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మీరు కూడా ట్రై చేసి చూడండి సింపుల్గా. ఓకేనా? Okay okay, bye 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 అండి.